Bagara rice, chicken curry, chicken fry, raita. ముందుగా ఒక బాండీలో నూనె తీసుకొని కేజీ చికెన్కి ఫైవ్ సిక్స్ ఆనియన్స్ వేసుకుంటానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాక కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్లోకి వస్తే చాలు ఆనియన్స్. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని చికెన్ పీసెస్ వేసి ఉప్పు, కారం, పసుపు వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. చికెన్ కర్రీ ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం. కొంచెం ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకున్నాక బిర్యానీ దినుసులు వేసేసుకొని బిర్యానీ ఆకు, షాజీరా మస్ట్ అండి, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే బగారా రైస్ అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక సైడ్ బాండీలో చికెన్ మెత్తటి ముక్కలతో ఫ్రై చేస్తున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇప్పుడు బాస్మతి రైస్ యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక కప్పు బాస్మతి రైస్కి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాను. బాస్మతి రైస్ మస్ట్గా వన్ అవర్ అయితే నానబెట్టేయాలి. ఒక గుప్పెడు పుదీనా, ఒక నిమ్మకాయ. ఇదే మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ అంటే ఏంటో ఎడిటింగ్లో నుంచి కూడా తప్పించుకుంది ఈ నిమ్మకాయ. గుప్పెడు పుదీనా అండి, గుప్పెడు కొత్తిమీర. పుదీనా అయితే కంపల్సరీ ఉండాలి బగారా రైస్కి. పుదీనా, షాజీరా మస్ట్. సే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కర్రీలో కూడా సాల్ట్ ఉంటుంది కదా. కంప్లీట్గా సరిపోయేలాగా వేసుకుంటే మనకు తినేటప్పుడు బాగా ఉప్పు ఎక్కువ అయిపోతుంది. కొంచెం అటు ఇటుగా చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక స్పూనే వేసాను. కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను బగారా రైస్లో. మూత పెట్టేసి పక్కన పెడదాం. ఇప్పుడు పుదీనా రైతాకి కొంచెం పుదీనా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసి మిక్సీ కొట్టేసుకున్నాక కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం చిక్కటి మజ్జిగ వేసుకొని కలుపుకుంటే అసలు ఈ podina raita ఎంత బాగుందో, ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై ట్రై అయితే చేయండి మీరు మస్ట్గా. మనం ముందుగా చేసి పెట్టిన చికెన్ కూర అయితే అయిపోయింది. కొత్తిమీర వేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చికెన్ ఫ్రైలోకి కొంచెం ఆనియన్, ఒక టూ ఆనియన్స్, ఒక చీల్చిన పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మెత్తటి ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నానండి కేజీ చికెన్లో. ఆ పక్కన పెట్టిన ముక్కల్లో కొంచెం ఉప్పు, పసుపు వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసేస్తే దాని ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోని చికెన్ పీసెస్ బాయిల్ అవుతాయండి. ఆ బాయిల్ అయిన చికెన్ పీసెస్ని నేను ఈ బాండీలోకి షిఫ్ట్ చేసేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి గరం మసాలా కూడా యాడ్ చేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసేస్తే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి. బగారా కూడా రెడీ అయిపోయింది. అన్నీ వేడి వేడిగా ఉన్నాయండి.
చికెన్ బయట క్రిస్పీగా ఉంటుంది, కానీ లోపల చాలా టెండర్గా సాఫ్ట్గా ఉంటుంది. మనం బిఫోరే ఒకసారి బాయిల్ చేసుకున్న తర్వాత ఫ్రై చేస్తే కనుక చికెన్ ఫ్రై చాలా టేస్టీగా వస్తుంది. గరం మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you.